హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ఈరోజు మనం HouseHold Mapping సంబంధించి కంప్లీట్ విషయాలన్నీ తె తెలుసుకుందామండి. ఎందుకంటే చాలామంది ఇటీవల మొదలైన మొదలైన రేషన్ కార్డ్ సర్వీసెస్, కొత్త ration card పెట్టాలన్నా లేకపోతే ఏదైనా సర్వీస్ పొందాలన్నా HouseHold Mapping లో లేరు లేదా ప్రస్తుత సచివాలయంలో లేరు అని చెప్పి ఎర్రర్ వస్తుంది. మేము ఏం చేయాలి, అసలు అసలు ఈ HouseHold Mapping అంటే ఏంటి, దీని గురించి మాకు ఏం తెలియట్లేదు, అసలు దీని గురించి గవర్నమెంట్ ఏమన్నా జీవో రిలీజ్ చేసిందా, అసలు ఇది ఏంటి, దీని కథ ఏంటి, ఈ మొత్తం విషయాలన్నీ కూడా మనం ఈరోజు వీడియోలో పూర్తిగా డిస్కస్ చేద్దామండి. అయితే HouseHold Mapping సంబంధించింది చాలా పెద్ద సబ్జెక్టు, సో చాలా లెంత్ వీడియో అవుతుంది. అందువల్ల విషయాన్ని మనం మూడు వీడియోలో విపులంగా చర్చించుకుందామండి. అసలు ఏం చేయాలి ఏంటి ఆ మొత్తం మొత్తం వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తామండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అసలు HouseHold Mapping అంటే ఏంటి? HouseHold Mapping అంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం వారు రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఎటువంటి సర్వీస్ పొందాలన్నా లేదా ఎటువంటి లబ్ధి పొందాలన్నా కూడా ప్రతి పౌరుడు కూడా ఈ హౌస్ హోల్డ్ డేటాబేస్లో ఉండాలి, తప్పనిసరిగా ఉండాలని జీవో నెంబర్ టూ ద్వారా గవర్నమెంట్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందండి. సో అంటే ఏ సర్వీస్ పొందాలన్నా కూడా సో ప్రతి పౌరుడు కూడా ఈ హౌస్ హోల్డ్ డేటాబేస్లో ఉండాలి. అయితే ఈ HouseHold Mapping ఎవరు చేస్తారు ఏంటి? గతంలో మనకి ప్రజా సాధికార సర్వే అని ఉండేదండి, అందరికీ తెలిసిన విషయమే. ఆ ప్రజా సాధికార సర్వేనే నథింగ్ బట్ ఈ హౌస్ హోల్డ్ డేటాబేస్ అనుకోండి మీరు ఇప్పుడు. ఎందుకంటే ఆ ప్రజా సాధికార సర్వేని తీసేశారు, అదే ఇప్పుడు HouseHold Mapping అయ్యిందండి. సో ఈ బాధ్యతలన్నీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ కార్యదర్శులకు అప్పగించడం జరిగిందండి. సో ఈ సచివాలయ సిబ్బంది ఈ వివరాలన్నీ కూడా సేకరిస్తారు. ప్రతి ఒక్క పౌరుణ్ణి కూడా హౌస్ హోల్డ్ డేటాబేస్లోకి తీసుకురావడానికి వారు ఇంటింటికి వెళ్ళి మ్యాప్ చేయడం జరుగుతుందండి. అయితే వివరాలన్నీ కూడా సేకరిస్తున్నారు. సో సచివాలయ సిబ్బందిని నమ్మొచ్చా లేదా డేటాబేస్ని నమ్మొచ్చా, మా వివరాలన్నీ పరిస్థితి ఏంటి అని అడుగుతారు. అయితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే జీవో నెంబర్ టూ ప్రకారం Digital Personal Data Protection Act రెండు వేల ఇరవై మూడు ప్రకారం వీరు సేకరించిన వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచబడతాయని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇది హౌస్ హోల్డ్ డేటాబేస్కి సంబంధించిన మేజర్ ఇంట్రడక్షను. అయితే మనకి ఈ హౌస్ హోల్డ్ డేటాబేస్ వల్ల మనకు ఉపయోగం ఏంటి, అసలు మాకు ఉపయోగం ఏంటి? మాకు రేషన్ అవసరం లేదు, ప్రభుత్వ పథకాలు అవసరం లేదు, నేను ఎంప్లాయీని, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ని, అసలు నాకు ఎటువంటి అవసరం, నాకెందుకు ఇది అని చాలామందిలో ఒక రకమైన డౌట్ ఉందండి. అయితే ఈ వివరాలు ఇంటిగ్రేట్ చేయడం ద్వారా కేవలం తెల్ల రేషన్ కార్డులకో లేదా రేషన్ కార్డులకో కేవలం కొన్ని పథకాలు మాత్రమే కాకుండా ఉన్నత వర్గాల వారు కూడా ఈ ఇందులో ఉండడం వల్ల ఉపయోగాలు ఉన్నాయండి. ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ప్రభుత్వం ద్వారా పొందే ప్రతి సర్వీస్ కూడా పొందాలంటే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కంపల్సరీగా ఉండాలండి. సో బేసిక్ అయితే income certificate, caste certificate, F M C, E W S, birth and death, tax payments, land registrations, ఇంకా ప్రతి service A to Z service అంటే బర్త్ నుంచి డెత్ వరకు ఒక పౌరుడు పొందగలిగే ప్రతి సర్వీసు ఇకపై ఉపయోగించుకోవాలన్నా లేదా ప్రభుత్వం వారు నెక్స్ట్ తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ సేవలు పొందాలన్నా ప్రతిదీ కూడా Household Mapping లో ఉన్న వారికి మాత్రమే లభిస్తాయండి. మిగిలిన వారు ప్రస్తుతం అయితే కొన్ని సర్వీసులు వస్తున్నాయి, కానీ ఫ్యూచర్లో అది అవి కూడా రావాలంటే కంపల్సరీగా Household Mapping లో ఉండి తీరాల్సిందేనండి. అయితే మనకి ఇంకా ఇంకా ఏంటి, ఇవేమి నాకు అవసరం లేదు ఇంకా ఏంటి అంటారండి. ఇటీవల కాలంలో విజయవాడలో మనకి వరదలు రావడం జరిగింది. సో అక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి ప్రభుత్వం ప్రతి ఇంటికి కూడా ఏదన్నా అందించాలన్నా ఏమన్నా అసలు ప్ర సిటిజన్స్ ఎంతమంది ఉన్నారు ఏంటనేది అనలైజ్ చేయడానికి కూడా చాలా కష్టతరమైంది. ఈ హౌస్ హోల్డ్ డేటాబేస్ ఉండడం వల్ల ఆ పర్టికులర్ ఈ household geo tagging, household mapping అనేది జరగడం వల్ల ఏం జరుగుతుందంటే ప్రభుత్వానికి ఖచ్చితమైన పౌరులు ఎంతమంది ఉన్నారు ఏంటనేది ప్రభుత్వానికి ఒక అనలైజ్ చేసుకోవడానికి ఒక ఫిగర్ అనేది వస్తుందండి. దాన్ని బేస్ చేసుకుని వారి యొక్క జియో కోఆర్డినేట్స్ బేస్ చేసుకుని ఆ డోర్ నెంబర్లో ఎంతమంది ప్రోన్కి అంటే ఈ వరదల ఉధృతికి గురయ్యారని, ఈ డిజాస్టర్కి గురయ్యారని తెలుస్తుంది. వరదలనే కాదండి, తుఫాన్లు కానీ వరదలు కానీ ఎటువంటి డిజాస్టర్లో అయినా ప్రభుత్వం ప్రజలకు సహాయం చేయాలంటే దానికి ఉన్నత వర్గాలలో పేదవాళ్ళు అవసరం లేదు కదండి. ప్రతి ఒక్క పౌరుడికి ప్రభుత్వం సర్వీస్ అందించాలంటే ఆ జియో కోఆర్డినేట్స్, ఆ geo mapping, household mapping ద్వారా మాత్రమే డ్రోన్ ద్వారా వారికి సహాయం అందించడం, లేదా వెహికల్స్ వెళ్ళేదైతే వెహికల్స్ ద్వారా వారికి సహాయం అందించడం అనేది దీనివల్ల ఉపయోగం అండి. అంటే ఒక సర్వీసు అంటే సర్వీస్ అంటే మనకి ఈ సర్టిఫికేట్స్ అయి ఉండొచ్చు, లేదా పథకాలు అయి ఉండొచ్చు, లేదా డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించిన ఎటువంటి చర్యలు తీసుకోవాలన్నా కూడా ప్రభుత్వం వీటిని ఉపయోగించుకుంటుందండి. సో కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలని చెప్పి ప్రభుత్వం జీవో నెంబర్ టూ అనేది జారీ చేయడం జరిగిందండి. సో ఇదండి మేజర్ ఉపయోగాలు, ఇంట్రడక్షన్. సో ఇప్పుడు మనం అసలు Household Mapping చేయించుకోవాలని కొంతమంది ఉంటారు లేని వాళ్ళు. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నాం కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉన్నాం, కుటుంబంలో నలుగురు ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉన్నాం, అసలు ఎలా చేయాలి ఏంటి అనేది. సో అసలు ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎన్ని రకాలు ఉంటాయి? రెండు ఉంటాయండి. ఒకటి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఇప్పటి వరకు నమోదు కాని వారి కేసు ఒకటి, ఇంకొకటి నమోదు అయిన కేసు ఒకటి అండి. సో నమోదు అవ్వని వారికి ఏ విధంగా నమోదు చేయాలి, అలాగే నమోదు అయ్యాము కానీ మేము ఒకే చోట ఉన్నామా లేదా ఏంటి అంటే మేము రా వేరు వేరు చోట ఉన్నాం, అంటే నేను ఒక చోట ఉంటే నా భార్య ఒక చోట ఉంది, నేను ఒక చోట ఉంటే నా పిల్లలు ఒక చోట ఉన్నారు. సో ఇలా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మాకు మేము నాలుగు కుటుంబాలు కలిపి ఒకే చోట ఉన్నాం, మేము ఎలా విడిపోవాలి. సో ఇలాగ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో రకరకాలు ఉంటాయండి. సో వీటిని మనం తర్వాత వీడియోలో చూద్దాం.
సో ఇదండి HouseHold Mapping సంబంధించి బేసిక్ డీటెయిల్స్, అసలు ఏంటి, ఎందుకు ఉపయోగం అనేది మనం ఈ వీడియోలో చూడడం జరిగిందండి. తర్వాత మన HouseHold Mapping ఏ విధంగా చేసుకోవాలో, HouseHold Mapping డౌట్లు ఏంటి, సమస్యలు ఏంటి, ఎలాగ మ్యాపింగ్ చేసుకోవాలనేది మనం తర్వాత వీడియోలో చూద్దామండి. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియోలో మేము మీకు అందించిన కంటెంట్ కానీ విషయాలు కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నామండి. సో దీని ద్వారా మరిన్ని మంచి మంచి అప్డేట్స్ అనేవి మేము మీకు అందించడానికి మీ యొక్క ప్రోత్సాహం మాకు కావాలి. Thank you అండి. Thank you so much అండి.